నా పేరు బీ మనోహర్ రావు ఆయనకు జాబ్ వచ్చినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను ఆయనకు చదువు అంటే చాలా పిచ్చేది ఒకటి పెద్ద పెద్ద ఉద్యోగం కొట్టాలనే ఆయన చాలా కోరిక చాలా పెద్ద కోరిక ఆయన జాబ్ వచ్చినందుకు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను నా పేరు భీ మా నాన్నగారి పేరు పండర్నాథ్ రావు మా అమ్మగారి పేరు కమలవాయి మేము ముగ్గురు అన్నదమ్ములము నేను రెండవ వాడిని మా అన్న వ్యవసాయం చేస్తారు మా తమ్ముడు ఏయు అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్గా వర్క్ చేస్తాడు మా ఊరు ఉజలాంబాడ్ గ్రామం మా మండలం శ్రీగాపూర్ మా జిల్లా సంగారెడ్డి జిల్లా నేను రెండు వేల పన్నెండులో పీజీ కంప్లీట్ చేశాను పీజీ కంప్లీట్ చేసిన తర్వాత రెండు సంవత్సరాల పాటు లెక్చరర్గా వర్క్ చేశాను దాని తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడంతో ఉద్యోగం వస్తుంది ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయని ప్రిపరేషన్ వైపు మళ్ళడం జరిగింది దాని తర్వాత రెండు వేల పదహారు గ్రూప్ టూలో రాయడం జరిగింది రెండు వేల పదహారు గ్రూప్ టూలో స్టేట్ మూడవ ర్యాంక్ జోన్ ఫస్ట్ ర్యాంక్ రావడం జరిగింది ఆ రోజు తర్వాత రెండు వేల పదిహేడులో పీజీటీ టీజీటీ అనే రెండు ఉద్యోగాలు రాయడం జరిగింది పీజీటీలో స్టేట్ థర్డ్ ర్యాంక్ టీజీటీలో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ రావడం జరిగింది తర్వాత పీజీటీగా నారాంగీర్ సోషల్ వెల్ఫేర్లో జాయిన్ కావడం జరిగింది రెండు వేల పంతొమ్మిదిలో స్కూల్ అసిస్టెంట్ జిల్లా రెండవ ర్యాంక్ రావడంతో నేను జెడ్పీహెచ్ఎస్ చాప్టాలో స్కూల్ అసిస్టెంట్గా జాయిన్ కావడం జరిగింది రెండు వేల ఇరవైలో నాకు గ్రూప్ టూ జాబ్ ఇవ్వడం జరిగింది దాంట్లో భాగంగా డిప్యూటీ దహీల్దార్ అనే ఉద్యోగం రావడం జరిగింది అందులో భాగంగానే రంగారెడ్డి జిల్లాకి నాకు పోస్టింగ్ ఇవ్వడం జరిగింది అక్కడ కలెక్టరేట్లో ఒక సంవత్సరం పాటు ఆరు నెలలు కందుకూరు ఆరు నెలలు అమన్గల్ మండలాల్లో పనిచేయడం జరిగింది కరోనా సమయంలో నా ఆరోగ్యం కొంత సహకరించకపోవడం నేను మానసిక సంఘర్షణ గురి కావడం వల్ల ఆ ఉద్యోగం నుంచి రీ రీప్యాట్రేషన్లో భాగంగా నేను స్కూల్ ఎస్టేట్ ఉద్యోగానికి రావడం జరిగింది త్రీ సెవెంటీన్లో భాగంగా సంగారెడ్డి జిల్లా నుంచి మెదక్కి రావడం జరిగింది ప్రస్తుతము నేను జెడ్పీహెచ్ఎస్ హంసాన్పల్లి మెదక్ డిస్టిక్లో స్కూల్ ఎస్టేట్గా పనిచేస్తున్నాను రీసెంట్గా జరిగినటువంటి గవర్నమెంట్ జేఎల్ ఎగ్జామ్లో స్టేట్ ఫోర్త్ ర్యాంక్తో గవర్నమెంట్ జేఎల్ రావడం జరిగింది ప్రస్తుతం పోస్టింగ్ కుత్బుల్లాపూర్ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో రావడం జరిగింది అది రేపు ప్రస్తుత సీఎం అయినటువంటి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదగా అపాయింట్మెంట్ ఆర్డర్స్ అందుకోబోతున్నాను అందులో భాగంగానే నిన్న శుభవార్త మల్ల ప్రభుత్వం ప్రకటించడం జరిగింది గ్రూప్ వన్ రిజల్ట్ రావడం జరిగింది అందులో నాకు నాలుగు వందల ముప్పై మార్కులు రావడం జరిగింది కానీ అందులో ఏ ర్యాంక్ ఉన్నది అనేది ప్రస్తుతానికి తెలియదు తర్వాత ఈరోజు ప్రభుత్వము వెంటనే టీజీపీఎస్సి గవర్నమెంట్ రిజల్ట్ రిలీజ్ చేయడం జరిగింది అందులో భాగంగా నాకు స్టేట్ థర్డ్ ర్యాంక్ జోన్ ఫస్ట్ ర్యాంక్ రావడం జరిగింది అయితే ఇందులో భాగంగా నా యొక్క హార్డ్ వర్క్ తర్వాత నా స్ట్రాటజీలో భాగంగా మీకు అందరికీ తెలియజేయమనగా నేను రెండు వేల పదమూడు నుంచి ప్రిపేర్ అవుతున్నాను కానీ అడపాదడపా ప్రిపేర్ అయ్యాను కానీ సీరియస్గా ప్రిపేర్ అయ్యింది మాత్రం రెండు వేల పదిహేను నుంచి ప్రిపేర్ అయిన వన్ ఇయర్ పాటు దాని తర్వాత గ్రూప్ టూ సాధించడం జరిగింది తర్వాత పీజీటీ టీజీటీలు అయితే మొన్నటి రెండు వేల ఇరవై రెండు గ్రూప్ టూ గ్రూప్ వన్ సాధించాలంటే నాకు ఫస్ట్ ర్యాంక్ రా వస్తే తప్ప నాకు నేను అనుకున్నటువంటి లక్ష్యం నెరవేరదు కాబట్టి అందులో భాగంగా నేను ఆరు నెలల పాటు ఆ ఉద్యోగం చేస్తుంటే సమయం సరిపోవట్లేదని ఆరు నెలల పాటు లీవ్ పెట్టి నేను అశోక్ నగర్లో నాగార్జున స్టడీస్ సెంటర్లో నేను జాయిన్ కావడం జరిగింది అక్కడ సార్ పర్యవేక్షణలో రోజుకు ఎనిమిది నుంచి పది గంటల పాటు స్టడీ అవర్స్లో కానీ తర్వాత టెస్ట్ సిరీస్లు కానీ తర్వాత వాళ్ళ మెటీరియల్ కానీ పూర్తిగా సార్ పైన విశ్వాసం ఉంచి సార్ చెప్పినటువంటి అడుగుజాడలో చేరడం వల్ల తర్వాత నా భార్య యొక్క సహకారం మా అమ్మ నాన్న సహకారంతో ఈరోజు మీ ముందు ఇంతటి విజయంతో రాష్ట్రంలో మూడవ ర్యాంకు ప్రస్తుతము ప్రభుత్వంలో ఆరవ గవర్నమెంట్ ఉద్యోగం సాధించి మీ ముందు నిలబడ్డాను సో మీకు అందరికీ చెప్పేది ఏంటంటే ఒక ప్రభుత్వ ఉద్యోగం అనేది సాధించేది ఈ రోజుల్లో చాలా కష్టమైన పని అలాగని కష్టమని అని వదిలేయడం కాదు పోస్టులు తక్కువ ఉంటున్నాయి కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మన యొక్క ప్రణాళిక మన దగ్గర ఉండేటటువంటి గైడెన్స్ మనం తీసుకున్నటువంటి కోచింగ్ సెంటర్ విశ్వసనీయతంగా నమ్మకంగా ఎక్స్పీరియన్స్ ఫ్యాకల్టీ దగ్గర తీసుకోవడం తర్వాత మంచి పుస్తకాలని ఫాలో అవ్వడము టైం టేబుల్ని కరెక్ట్గా వేసుకోవడము సిలబస్ని పర్ఫెక్ట్గా ఫాలో కావడము పాత ప్రశ్న పత్రాలని విరివిగా దాన్ని చూడడము ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉంది మంచి గైడెన్స్ తీసుకోవాలి ఎందుకంటే ఒక కోచింగ్ సెంటర్లో కనుక మనం జైన్ అయితే కోచింగ్ సెంటర్ అంటే నేను ఏదో కోచింగ్ సెంటర్ని నేను ప్రమోట్ చేయట్లేదు కానీ మనకు చాలా పనిని సులువు చేసి వాళ్ళే మనకి ఈ జిస్ట్ రూపంలో ఇవ్వడం వల్ల మనకు చాలా టైం సేవ్ అవుతుందండి అందుకోసం నేను చెప్పేది ఏంటంటే మంచి విశ్వసనీయమైనటువంటి ఏదైనా ఒక సార్ గైడెన్స్లో కనుక మనం వెళ్ళినట్లయితే మన విజయం అనేది కొంత ఈజీ అవుతుంది ఆ రకంగా నేను చెప్తున్నాను తప్ప వేరే విషయంగా కాదు సో మనం హార్డ్ ఆఖరికి మన హార్డ్ వర్క్తోనే వస్తుంది కానీ మంచి గైడెన్స్ ఉండాలి మంచి పుస్తకాలు ఉండాలి సిలబస్ ఫాలో కావాలి తర్వాత రోజుకి మినిమం లేదంటే కూడా ఎట్టి పరిస్థితులు కూడా ఎనిమిది గంటలకు తక్కువగా మనము టైంని వదిలిపెట్టద్దు ఏదైనా ఒక సమయంలో ఆరోగ్య సమస్యలు ఎమర్జెన్సీ వర్క్ కుటుంబ సమస్యలు వచ్చినప్పటికీ ఆ సమయం పోయిన పోయిన సమస్య సమయం గురించి ఆలోచించకుండా ఉన్న సమయాన్ని మనం ఎప్పటికీ సద్వినియోగం చేసుకుంటూ ప్రస్తుతం ఉన్నటువంటి కాలంలో మనకు టైం కిల్ చేసేటటువంటిది ఏదైతే సోషల్ మీడియా ఉందో దానికి మనం చాలా దూరం ఉండాలి విజయం సాధించాలంటే మనకు ప్రథమ శత్రువు ప్రజెంట్ సోషల్ మీడియా ఉంది కాబట్టి సోషల్ మీడియాని బాగా అంటే మన విజయాన్ని కావాల్సినటువంటి ఏవైతే అవసరమైనటువంటి ఉన్నాయో ఆ సబ్జెక్ట్ పరంగా తెలుసుకోవడానికి మాత్రమే ఉపయోగిస్తూ పూర్తిగా దానిపైన ఆధారపడకుండా అలాగని మనము మన మైండ్ని డైవర్ట్ కాకుండా చూసుకొని ఎప్పటికీ మన విజయం వైపు ముందుకు పోతే తప్ప మనకు విజయం రాదు కాబట్టి నేను చెప్పినటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఇంకా ఏమైనా మీకు గైడెన్స్ కావాల్సిన అవసరం ఉంటే నాకు మీరు కాంటాక్ట్ కావచ్చు మీకు ఎల్లప్పుడు నేను వెళ్ళవెళ్ళాలి అందుబాటులో ఉంటాను సో మీరు కూడా నాలాగా రాష్ట్రంలో పేద ప్రజలకు బంగారు తెలంగాణ సాధ్యంలో అవుతారని తర్వాత అందరికీ ఒక ఆదర్శప్రాయంగా ఉంటారని కోరుకుంటూ ఇలాంటి అవకాశము ఇచ్చినటువంటి మా అమ్మ నాన్నకి తెలంగాణ ప్రభుత్వానికి ప్రత్యేకంగా పారదర్శకంగా ప్ర ప్రభుత్వ ఉద్యోగాలు నింపుతున్నటువంటి టీజీపీఎస్కి నాగార్జున సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను